అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో చెప్పుకునే విషయం అస్సలు క్రొత్త విషయం కాదు, మనందరికీ తెలిసిన విషయమే, పరిచితమైనటువంటి అంశమే. మరి అయితే తెలియని విషయం కాదు కదండి, తెలిసిందే కదా, మరి వీడియో ఎందుకు చూడాలి అని అనిపించవచ్చు. అయితే విషయం క్రొత్తది కాకపోవచ్చు, కానీ ఆ విషయాన్ని చెప్పిన విధానం మాత్రం చాలా క్రొత్తగా ఉంటుంది, మనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది, కావ్యానందాన్ని కూడా కలిగిస్తుంది. ఏమిటా విషయం అని తెలుసుకునే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు వివరంలోకి వెళ్తే, రామాయణం మనందరికీ తెలిసిన ఇతివృత్తం. ఈ ఇతివృత్తంలో ఏ అంశాన్ని స్పృశించినా ఇది మనకు తెలుసు అని అనిపిస్తుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి పద్యంలో ఇదే రామాయణంలో ఒక ఘట్టాన్ని తీసుకుని మనకి తెలిసిన విషయమే అయినా సరే ఎంతో అందంగా ఒక చిన్న ఊహను జోడించి కవి చెప్పారు మనం ఇప్పుడు చెప్పుకునేటువంటి పద్యంలో. ఘట్టం ఏమిటి అంటే, హనుమత్ స్వామి వారు సీతాన్వేషణ కోసం సముద్రాన్ని లంఘించి సీతమ్మ తల్లి కోసం అక్కడ ప్రయత్నం చేసి అన్వేషించి దొరకక మదనపడి బాధపడి తరువాత మళ్ళీ అశోకవనంలో అమ్మవారిని చూసి అమ్మయ్య అని అనుకుని తిరిగి మళ్ళీ ఈ మాటని స్వామికి నివేదించడం కోసం వస్తాడు. వచ్చి శ్రీరామచంద్రమూర్తితో ఇలా మాట్లాడుతున్నాడు. ఏమని చెప్పాలని అక్కడ హనుమత్ స్వామి యొక్క ఉద్దేశ్యం, నీకు దూరంగా ఉన్న సీత ఎంతో బాధను అనుభవిస్తోంది అని చెప్పాలని అనుకుంటున్నాడు. ఆ అనుకుని ఏమని చెప్తున్నాడు అని అంటే, కవిగారు చెప్పిన పద్యం ఎలా ఉంది అంటే, పటుతర వార్ధి దాటి బహుభంగుల సీతను కానలేక నే దిటవుగా రావణాసురుని దివ్యవనంబున గంటి Raghava కటకట ఏమి చెప్పుదును కాంతయవస్థను చిత్తగించు అని చెప్పాడండి స్వామి. ఇంకా ఒక పాదం మిగిలే ఉంది, పద్యం పూర్తిగా చెప్పుకోలేదు మనం. ఏమని చెప్తున్నాడు అని అంటే, నేను అక్కడికి వెళ్ళాను, సీతమ్మ తల్లి నాకు ముందుగా కనిపించలేదు, తర్వాత ప్రయత్నం చేశాను, రావణాసురుని యొక్క అశోకవనంలో నాకు అమ్మ దర్శనం ఇచ్చింది, ఇవన్నీ చెప్పారు. అసలు చెప్పాలనుకున్నదేమిటి, మీకు దూరంగా ఉన్నటువంటి తల్లి సీతమ్మ తల్లి ఎంతో వ్యధను అనుభవిస్తోంది అని చెప్పాలని కవి యొక్క ఉద్దేశ్యం. మరి పద్యంలో మూడు పాదాలు ఇప్పటికే పూర్తయిపోయాయి, ఇంకా మిగిలినది ఒక్క పాదం మాత్రమే.
మరి ఈ ఒక్క పాదంలో సీతమ్మ తల్లి యొక్క అంతటి వ్యధని ఎలా కవి చెప్తాడు అని మనకి కాస్త ఉత్సుకత ఏర్పడుతుంది. కానీ ఆ చెప్పిన ఒక్క పాదమే ఒక కావ్యానికి సరిపోతుందా అనిపించేటట్లుగా ఆ ఒక్క పాదాన్ని కవి పూరణ చేస్తాడు. ఏమని పూరణ చేస్తాడు అంటే పద్యం మొత్తం ఒకేసారి విని ఆ నాలుగో పాదం ఏమిటో తెలుసుకుందాం. పటుతర వార్ధి దాటి బహుభంగుల సీతను కానలేక నే దిటవుగా రావణాసురుని దివ్యవనంబున కంటి Raghava కటకట ఏమి చెప్పుదును కాంతయవస్థను చిత్తగించు నీ చిటికెన వ్రేలియుంగరము సీతకు కంకణమాయె భూవరా అని పద్యాన్ని ముగించారు కవిగారు. ఏం చెప్తున్నారు అని ఆలోచిస్తే పెద్దలంటారు వాక్యం రసాత్మకం కావ్యం అని. అంటే రసవంతమైనటువంటి ఒక వాక్యము కూడా కావ్యముతో సమానము. అంటే కావ్యానికి లక్షణము ఏమిటి అంటే అది రసవంతమై ఉండాలి, రసాత్మకమై ఉండాలి. అలాంటి రసాత్మకమైనది ఒక వాక్యమైనా సరే ఆ వాక్యము కూడా కావ్యమే అవుతుంది అని అంటారు. కవుల యొక్క చమత్కారం ఎలా ఉంటుంది అంటే, వారి గొప్పతనం ఏమిటి అంటే, మనం ఏవైతే మాట్లాడుకుంటామో, ఏ మాటలైతే మనం మాట్లాడతామో అవే దృశ్యాలు అవే మాటలు కవి ఆలోచన దగ్గరికి చేరేసరికి ఒక క్రొత్త రూపాన్ని సంతరించుకుంటాయి, ఒక క్రొత్త అందాన్ని కలిగిస్తాయి. పైన మూడు పాదాలు ఏం చెప్పుకున్నారో ముందు ఒకసారి చూద్దాం. ఏమని విన్నవిస్తున్నాడు హనుమంతుడు శ్రీరామచంద్రమూర్తికి అనంటే, పటుతర వార్ధి దాటి బహుభంగుల సీతను కానలేక. వార్ధి అంటే సముద్రము, సంద్రమును దాటి, పటుతర వార్ధి దాటి గొప్పదైనటువంటి నూరు యోజనముల వెడల్పు కలిగిన ఆ సముద్రాన్ని నేను దాటి బహుభంగుల సీతను గానలేక, ఎన్నో రకాలుగా ప్రయత్నించి సీతమ్మ తల్లిని అన్వేషించడం కోసం చాలా రకాలుగా ప్రయత్నించాను. కానీ ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కానలేక చూడలేకపోయాను. చూడలేకపోయినప్పటికీ నేనేం చేశాను, నే దిటవుగా అదే గుండె ధైర్యంతో ఉండి మరొక్కమారు స్వామి మిమ్మల్ని నేను తలుచుకుని సీతమ్మ తల్లిని నేను వెతుకగలను, ఇది నాకు స్వామి అప్పగించినటువంటి కార్యము, నా మీద విశ్వాసంతో స్వామి నాకు అప్పగించారు అంటే ఈ పని నేను చేయగలుగుతాను అని మరలా నన్ను నేను ఆత్మవిశ్వాసంతో నింపుకుని నేను అమ్మ కోసం ప్రయత్నం చేసి నే దిటవుగా రావణాసురుని దివ్యవనంబునగంటి, ఆ ప్రయత్నం ఫలించి రావణాసురుని యొక్క దివ్యవనము అంటే అశోకవనంలో నేను సీతమ్మ తల్లిని చూశాను స్వామి. Raghava, చూశాను అని చెప్పాను కదా అని మీరు కాస్త ఊపిరి పీల్చుకుందామని అనుకుంటున్నారేమో, కాదు కాదు. Raghava కటకట ఏమి చెప్పుదును కాంతయవస్థను.
అక్కడ నా సీతమ్మ తల్లి పడుతూ ఉన్నటువంటి అవస్థను, ఆమె పడుతూ ఉన్నటువంటి బాధను నేనేం చెప్పగలను? చిత్తగించు, వినండి స్వామి, ఆ తల్లి ఎంత బాధపడుతోంది అనంటే, నీ చిటికెన వ్రేలియుంగరము సీతకు కంకణమాయె భూవరా. నీ చిటికెన వేలి ఉంగరం ఏదైతే ఉందో, ఆ ఉంగరం ఏ పరిమాణంలో అయితే ఉంటుందో ఆ ఉంగరం సీతమ్మ తల్లికి చేతికి కంకణంలా మారేలా ఉంది స్వామి. అంటే ఆ తల్లి అంత చిక్కిపోయి ఉంది, అంత మనోవ్యధతో ఉంది, నిన్నే స్మరిస్తూ ఉంది, రామనామాన్నే జపిస్తూ ఉంది, స్వామి మిమ్మల్నే ధ్యానిస్తూ ఉంది. రావణాసురుడు అనేటువంటి మాటలను తట్టుకోలేక ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. నిరంతరము చుట్టూ రాక్షస స్త్రీలు నలుగురు నాలుగు రకాలుగా మీ గురించి అమంగళాలు మాట్లాడుతూ ఉన్నా సరే మీ మీద నమ్మకంతో మీరొచ్చి తీసుకువెళ్తారు అనే నమ్మకంతో మిమ్మల్నే ధ్యానిస్తూ ఉన్న సీతమ్మ తల్లి, మీ నామాన్ని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఉన్న ఆ సీతమ్మ తల్లి ఎలా అయిపోయింది అంటే, నీ చిటికెన వ్రేలి ఉంగరము. స్వామి, నాకు అమ్మకి చూపించమని చెప్పి మీరు ఒక అంగుళీయకాన్ని ఇచ్చారు. మీ అంగుళీయకం ఏ వేలిదైనా కావచ్చు, కానీ అక్కడ తల్లి ఎలా ఉంది అంటే మీ చిటికెని వేలి ఉంగరమైనా సరే సీతమ్మ తల్లికి కంకణంలాగా, చేతి కంకణంలా మారిపోయేలా ఉంది. మీ మీద అంత బెంగతో ఉంది, మీ రాక కోసం తనువంతా కన్నుల్ని చేసుకుని ఎదురు చూస్తోంది అని కవి చెప్పారు. ఈ ఒక్క పాదంలో చిటికెన వ్రేలియుంగరము సీతకు కంకణమాయ భూవర అనే ఈ ఒక్క పాదం మనకి సీతమ్మ తల్లి యొక్క బాధనంతటిని మన కళ్ళ ముందు సాక్షాత్కరింపజేస్తుంది. ఇక్కడ విషయం ఆ తల్లి యొక్క బాధను చెప్పడం కోసం ఇలా పోలికని తీసుకురావాలి అని కవి ఊహ చేశారు అని మనం మర్చిపోకూడదు. అంతేగాని ఇప్పుడు మనం అయితే అంగుళీయకం శ్రీరామచంద్రమూర్తి తన చిటికిన వేలిదే ఇచ్చి ఉంటారా, లేదా నిజంగా మనం పెట్టుకునే ఉంగరం వేలి యొక్క ఉంగరమే ఇచ్చి ఉంటారా అన్నది మాత్రం ప్రశ్న కాదు. ఇక్కడ కేవలం మనం ఆలోచించవలసింది ఏమిటి అంటే, స్వామి ఇచ్చినటువంటి అంగుళీయకం ఏ వేలిదైనా కావచ్చు, కానీ సీతమ్మ తల్లి ఎలా ఉంది అంటే ఆయన చిటికెన వేలి ఉంగరం కూడా చేతికి గాజులా అయిపోయేలా ఉంది, అంత మనోవేదనతో ఉంది అని ఆ తల్లి యొక్క బాధను ఒకే ఒక్క పాదంలో కవి మనందరికీ కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఇది కవి యొక్క గొప్పతనం. అందుకే అంటారు, యానేవ శబ్దాన్ వయమాలపామహ యానేవ శబ్దాన్ వయముల్లిఖామహ తైరేవ విన్యాస విశేషయుక్తైః సమ్మోహయంతే కవిభిః జగంతి అంటారు.
మనం ఏ మాటలైతే మాట్లాడతామో, మనం ఏ మాటలనైతే వ్రాస్తామో అవే మాటలు కవి చేతిలోకి వెళ్ళేసరికి, కవి కలంలోకి వెళ్ళేసరికి అవి మొత్తం యావత్ ప్రపంచాన్ని, జగత్తునంతా కూడా సమ్మోహయంతే అంటే సమ్మోహన పరుస్తాయి అని అంటారు. ఇది కవులకున్నటువంటి గొప్ప లక్షణం. అలాంటిదే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పద్యం. విషయం ఏదీ క్రొత్తది కాదు, మనకి రామాయణం అంతా తెలుసు. స్వామి హనుమత్ స్వామి అక్కడికి వెళ్ళి సీతమ్మ తల్లిని వెతికారని తెలుసు. ఆ వార్తను తిరిగి రామచంద్రమూర్తికి చేరవేశారని తెలుసు. సీతమ్మ తల్లి ఎంతో బాధపడుతోంది అనే విషయాన్ని చెప్పారు అని కూడా తెలుసు. కానీ అదే విషయాన్ని హృదయానికి హత్తుకునేలా ఒక్క పాదంలో ఇక్కడ కవి చేసినటువంటి గొప్ప ప్రయోగం అది కలకాలం నిలిచిపోతుంది. ఈ కవి ఎవరో మనకి తెలియదు, కానీ మనకి ఒక చాటు పద్యంగానే లభిస్తూ ఉన్నటువంటి పద్యం ఇది. దీనిని రచించినటువంటి కవి ఎవరో మనకి తెలియదు, కానీ ఆ ప్రయోగం అలా కలకాలం సాహిత్య జగత్తులో నిలిచి ఉంటుంది అని చెప్పడంలో ఏమాత్రము సంశయం లేదు. పద్యం మరొకసారి చూద్దాం. పటుతర వార్ధి దాటి బహుభంగుల సీతను కానలేక నే దిటవుగ రావణాసురుని దివ్యవనంబునగంటి Raghava కటకట ఏమి చెప్పుదును కాంతయవస్థను చిత్తగించు నీ చిటికెన వ్రేలియుంగరము సీతకు కంకణమాయే భూవరా. పద్యం కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.